మేము అదొకటి ఇదొకటి అడ్డం పొడుగు మాట్లాడి, కిరికిరి మాటలు మాట్లాడి, కారు కూతలు కూసి ఏదో చేస్తామనుకుంటే నడవదిగా. ఈ ఏళ్ళ దాకా వేరే కథ, రేపటి నుంచి వేరే. అన్ని ఫైల్స్ ఉన్నాయి, రికార్డ్స్ ఉన్నాయి, ఏదో ఒకటి స్టోరీ కాదు.
ఇప్పటి వరకు ఒక లెక్క, రేపటి నుంచి ఇంకో లెక్క అంటూ I'm on the field అంటూ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తెలంగాణ నీటి హక్కుల పరిరక్షణ ధ్యేయంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరు బావుట ఎగురవేయటంతో గులాబీ శ్రేణుల్లో ఫుల్ జోష్ కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ కార్యకర్తలు, ప్రజలు సంఘీభావం తెలుపుతున్నారు. రాష్ట్రంలో రెండేండ్లుగా కాంగ్రెస్ ప్రజాకంటక నయవంచక పాలన సాగుతున్నదని, ఇప్పుడు హక్కుల కోసం, హామీల అమలు కోసం పోరాటం ఉధృతం చేయాల్సిందేనని తేల్చి చెప్తున్నారు. తెలంగాణ నీటి వాటాలో ఒక్క చుక్కను కూడా కోల్పోకుండా కేసీఆర్ పోరాటానికి శ్రీకారం చుడతారని తెలిపారు. ప్రజలు కేసీఆర్ ప్రెస్ మీట్ను ఆద్యంతం వీక్షించారు. ఇక టీవీ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్ కు అతుక్కుపోయారు. సాయంత్రం 6 గంటలకు కేసీఆర్ ప్రెస్ మీట్ అని బీఆర్ఎస్ వర్గాల ముందే చెప్పిన నేపథ్యంలో కేసీఆర్ ఏం చెప్తారా అనే ఉత్కంఠతో ప్రజలు ఆసక్తిగా ఎదురుచూశారు. మళ్లీ జల పోరాటానికి సిద్ధమంటూ కేసీఆర్ ఫుల్ జోష్తో ఇచ్చిన సందేశం శ్రేణుల్లో నూతనోత్సాహం నింపింది. ప్రత్యర్థుల అసత్య ప్రచారాన్ని ధీటుగా తిప్పికొట్టే BRS social media warriors KCR పోరు పిలుపు నేపథ్యంలో సమరోత్సాహం కనబర్చారు. రాష్ట్ర జలాల హక్కుల పరిరక్షణ కోసం కేసీఆర్తో కలిసి పోరుబాటకు సిద్ధం కావాలనే సందేశాన్ని ప్రజలకు విస్తృతంగా వ్యాప్తి చేశారు. కాంగ్రెస్ నమ్మక ద్రోహంతో రెండేండ్లుగా అరిగోసపడుతున్న తెలంగాణ ప్రజల కన్నీరు తుడిచేందుకు కేసీఆర్ కార్యాచరణ రూపొందించిన తీరును వివిధ వేదికలపై వివరించారు. పాలన విస్మరించి కాలయాపన చేస్తున్న సీఎంకు నిద్రపట్టని రోజులు దగ్గరయ్యాయని హెచ్చరించారు. తెలంగాణ సింహం గర్జించింది, ఇక కాచుకోండి అంటూ తేల్చి చెప్పారు. కేసీఆర్ స్పీచ్ మొత్తంలో ప్రజల కోసం ఆయన పడే తపన కనిపించిందని, ఇది కదా కేసీఆర్ అంటే, కేసీఆర్ అంటే ప్రజల సంపద అంటూ ప్రశంసల జల్లు కురిపించారు. గంట వ్యవధిలోనే ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ సహా అన్ని సోషల్ మీడియా వేదికలపై గులాబీ దళం కదన కవాతు కనిపించింది. పెద్దసారు నవ్వు, అవతల పార్టీ వాళ్లకు గుబులు, సింహం అడుగు మొదలు పెట్టింది, అన్నిటికీ సిద్ధమని గర్జించింది అంటూ బీఆర్ఎస్ అభిమానులు, తెలంగాణ వాదులు పేర్కొన్నారు.